సట్టివారాలు అంటేనే మల్లన్న దేవుని పట్నాలు, బోనాలు, ఫుల్ హడావుడి ఉంటుంది ప్రతి ఒక్కరి ఇండ్లల్లో. అలాగే మా మామయ్య వాళ్ళ ఇంట్లో కూడా మన వేలాల గట్టు మల్లన్న పట్నాలు మా ఇంట్లో కూడా ఎలా జరుగుతాయో చూద్దాం రండి. చలో. మా వాళ్ళందరూ దేవుణ్ణి తీసుకొని గంగా స్నానం వెళ్ళడానికని బయలుదేరుతుంటే ఊళ్ళో వాళ్ళందరూ దేవుడు వస్తున్నారని కాళ్ళకు నీళ్ళు పోస్తుంటే చాలా మంచిగా అనిపించింది చూడ్డానికి. మేమందరం గంగా స్నానం పోవడానికి అని చెప్పి మా మామయ్య వాళ్ళు ఏం చేసిరంటే ఒక ట్రాక్టరు ప్లస్ ఒక ఆటో అరేంజ్ చేసిళ్ళు. దాంట్లో కూర్చోనీకి మా వాళ్ళు కొట్లాడుకుంటున్నారు దాంట్లో కూర్చోనీకి.
అది ఎండ్లో పెట్టు.
మా మామయ్య ట్రాక్టర్ అండ్ ఆటో పెట్టాడని చెప్పాను కదా, అయితే ఆటోలో ముందు మా వాళ్ళు వెళ్ళిపోయారు. అక్కడ పూజకు సంబంధించిన కార్యక్రమాలన్నీ మేము పోయేసరికి ప్రిపేర్ చేసి పెట్టిళ్ళు.
నిలబెడదామా సప్పుడేక దీన్ని?
అయిందా మీకు అందరికీ పడ్డాయా నీళ్ళు?
బాల్ ఎంత అవుతుందని అంటున్నా.
ఆయన తానం చేయడం
బొట్టు పెట్టు,
నీళ్ళు చల్లడం.
కొంచెం బొట్టు పెట్టు.
అక్క ఇటు ఇయ్యవే.
ఇగో అటు పెట్టుకోని.
ఆగుతారా లేదా? పెట్టుకో.
పెట్టుకోరా.
అందరు పట్టుకుంటే
ఏ బుజ్జి.
అయిందానే?
బుజ్జి.
ఇక్కడ ముడితే ముట్టినట్టు కదా.
మనిషి మీద మనిషి
అరే పొద్దు పోయి వచ్చిన వాళ్ళకి తెలియదా?
Sorry, sorry.
అరే అరే, ఇప్పుడు మెయిన్ మెయిన్లీ
నీకు అక్కడేం కనబడుతుంది?
పొడుగు పెట్టి వేస్తే అయిపోతుంది.
రెండు ఆకులే, ఒకటే ఆకేసినట్టున్నారు.
మీరు బ్రేక్ ఇట్లా ఇట్లా పోతారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు.
జోలే.
చిన్న పోతారు అనుకున్నారు.
ఇప్పుడు విండేస్తారు.
గుర్రం మీద మల్లన్న మళ్ళీ నీ పూల శక్తులు రావయ్యా. మల్లన్న మళ్ళీ డీడీల సవారి రావయ్యా. మల్లన్న మళ్ళీ కాంతుల సవారి రావయ్యా. చెలరికి భూతాలు మల్లన్న మళ్ళీ చెట్లు పట్టాలు రావయ్యా. కర్రకి భూతాలు మల్లన్న మళ్ళీ గట్లు పట్టాలు రావయ్యా. కంచి మీద కాలు పెడితే మల్లన్న మళ్ళీ మించి మోగనన్ను రావయ్యా. అది గుర్రం మల్లన్న.
చెయ్యి కడుక్కోనా?
లక్షలు కలిసినారు.
నాని నిర్మల్ స్వామి కొమురవెల్లి మల్లన్న.
కొమురవెల్లి మల్లన్న నాదండ పోయింది, కొమురవెల్లి మల్లన్న నాదండ పోయింది, నాదండ దొరికినాదా మల్లయ్య నీ దరి ఏరినాదా, నాదండ దొరికినాదా మల్లయ్య నీ దరి ఏరినాదా. పచ్చ పచ్చని దండ పసుపు వన్నెల దండ, పచ్చ పచ్చని దండ పసుపు వన్నెల దండ, పచ్చ పచ్చని దండ పసుపు వన్నెల దండ, నా దండ దొరికినాదా శివనంద నీ దరి ఏరినాదా, నా దండ దొరికినాదా శివనంద నీ దరి ఏరినాదా.
మా వాళ్ళందరికీ దేవుణ్ణి రప్పించి మా ఇంట్లో మరి మల్లన్న దేవుని పట్నాలు వేయడం దేవునికి సంతోషమేనా కాదా అని ఆ ఒగ్గైనా దేవుడు వచ్చిన వాళ్ళని అడిగిండు. మా వాళ్ళు ఏమన్నా మరి మొక్కులు పెట్టేటివి ఉన్నాయా, ఏమన్నా మొక్కి మర్చిపోయారా అని దేవుణ్ణి అడిగిండు.
నా దండ దొరికినాదా శివనంద నీ దరి ఏరినాదా.
ఐలేని మల్లన్న నాదండ పోయింది, ఐలేని మల్లన్న నాదండ పోయింది, నాదండ దొరికినాదా శివనంద నీ చెంత ఏరినాదా, నాదండ దొరికినాదా శివనంద నీ చెంత ఏరినాదా. ముద్దు ముద్దు దండ ముత్యాల నాదండ, ముద్దు ముద్దు దండ ముత్యాల నాదండ, ముద్దు ముద్దు దండ ముత్యాల నాదండ, నాదండ దొరికినాదా శివనంద.
నా తల్లి ఆదిరెడ్డి, నీ పాద పాద. అబ్బా, నా తల్లి నీలవేణి, నీ పాద పాదాన 10,000.
చెప్పు.
నా తల్లి గంగదేవి, నీ పాద పాదాన.
అబ్బా, నేను చెప్పేది ఏం లేదు. అబ్బా, నాతోటి చెప్పుకుంటాను.
ఎవరు చెప్తారు? నువ్వు చెప్పకపోతే వింటున్నాను.
మేమిద్దరం ఒకటే కాదు.
ఒకటైతే మరి పట్నాలు వేసుకున్నప్పుడు మరి కష్టమో సుఖమో ఏదో ముచ్చట చెప్పరా?
అబ్బా, ఎందుకు పడుతున్నావు?
చెప్పు చెప్పు. నాకు ఎక్కువ అర్థం ఒక ముచ్చట సంతోషం చెప్తావు, ఒక ముచ్చట చెప్తా. అయిపోయా పట్నాలు వేసుకుంటాను మరి ఆయన
అబ్బా, ఏం పర్వాలేదురా.
పోయినా మన్నించుకొని అని ఉంటే చెప్పాలి. మర్చిపోతే మళ్ళీ అంత అయిపోయినాక దూరం చేసి చెడిపోతుంది.
నాకు సంతోషమేరా ముద్దల దారి, ఏం పర్వాలేదు.
అంతే. ఓయ్ అంతే, సంతోషం అయితే కానీ మాకు కూడా సంతోషం. చిన్నారిదిగా కొండలు ఎక్కువ తండ్రి గుళ్ళల్లో పోయి.
నాని నిర్మల్
మల్లన్న దేవుళ్ళల్లా చాలా రకాల దేవుళ్ళు ఉంటాయంట. గట్టు మల్లన్న, కొమురవెల్లి మల్లన్న, ఐలోని మల్లన్న, ఓదెల మల్లన్న, ఇట్లా కొన్ని దేవుళ్ళు ఉంటాయట. ఆ దేవుళ్ళకు సంబంధించిన, అంటే ఏదైతే దేవుడు వస్తుందో ఆ దేవునికి సంబంధించిన బట్టలే వాళ్ళు వేసుకుంటారు. అట్లా అని చెప్పేసి ఒక్కొక్క దేవునికి ఒక్కో రకమైన డ్రెస్ ఉంటుంది అన్నమాట.
నాని నిర్మల్ స్వామి కొమురవెల్లి మల్లన్న, కొమురవెల్లి మల్లన్న నాదండ పోయింది, కొమురవెల్లి మల్లన్న నాదండ పోయింది, నాదండ దొరికినాదా మల్లయ్య నీ దరి ఏరినాదా, నాదండ దొరికినాదా మల్లయ్య నీ దరి ఏరినాదా. పచ్చ పచ్చని దండ పసుపు వన్నెల దండ, పచ్చ పచ్చని దండ పసుపు వన్నెల దండ, పచ్చ పచ్చని దండ పసుపు నెలదండ నాదండ దొరికినాదా శివనంద నీ దరి ఏరినాదా, నాదండ దొరికినాదా శివనంద నీ దరి ఏరినాదా.
పాపం ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయేసరికి ఒగ్గోళ్ళకు ఫుల్ ఆకలి అయినట్టున్నది. మా వాళ్ళు ఇంటికాడ అటుకులు పోపేసుకొని తీసుకొస్తే వాళ్ళకి పెడితే వాళ్ళు తింటున్నారు. తెచ్చిన అటుకులన్నిటినీ మాతో పాటు గంగ స్నానం వచ్చిన మా వాళ్ళందరికీ మా బామ్మర్ది పెడతాండు. వాడు పెడతాంటే కూడా ఆ అటుకుల కోసం కూడా మా వాళ్ళు కొట్లాడతారు. అట్లుంటుంది మా వాళ్ళతోని. గంగ స్నానం పోయేటప్పుడు పూజ కోసం అని కొన్ని కొబ్బరికాయలు కొనుక్కొని పోయినాం. ఇక అక్కడ పూజ చేసిన తర్వాత కొబ్బరికాయలు అన్నిటినీ మా వాళ్ళు కొడుతున్నారు. అట్లనే నేను కూడా పోయి ఇక నా కొబ్బరికాయ నేను కూడా కొట్టిన మంచిగా మొక్కి. అందరేమో ఒక్కొక్క ప్లేట్లో పట్టుకొని అటుకులు తింటా అంటే మా చెల్ల మా అత్తమ్మేమో రెండు రెండు ప్లేట్లలో పట్టుకొని అటుకులు తింటారు. ఇదంతా కంప్లీట్ చేసుకొని మేము మళ్ళీ ఇక ఇంటికి బయలుదేరినాం.